ఎడ్లున్నాయి కదండి, ఎడ్లు ఇండ్లకెళ్ళి పోతున్నాయి కదా. చూడు, వాగులకెళ్ళి పోతున్నాయి అవి. ఈత కొడతాయి కదా అందులోకెళ్ళి. వాగు భలే దాటుతున్నాయి అయినా కానీ. ఆడ వాగు ఎడ్లు చూడండి, వాగు ఎడ్లు దాటుతున్నాయి. చూడండి, దానికి ఏం కట్టిరే? అరే బ్యాంబో. అది మన ఇది చూస్తారు కదండి, ఎట్లా దాటుతున్నాయి వాగు. వాటికి ఇది మన అంటారు బ్యాంబో అంటారు కదండి, బ్యాంబో మన వెదురు బొంగు. వెదురు బొంగు అయితే అట్లా కట్టిర్రు. అవి ఈత కొట్టుకుంటా పోతున్నాయి అందులోకెళ్ళి, చూస్తారు కదా. ఈత కొడుతున్నాయి కదా ఆల్రెడీ. ఈత కొట్టుకుంటా అట్లా వాగు దాటుతున్నాయండి, చూస్తారు కదా. అది సంగతి. దాటుతాయి కదా, వాటికి అలవాటే కదా. కానీ ఆడ ఎట్లా ఎత్తు వచ్చిందా? ఫైనల్ అయితే అవి వాగు దాటినాయండి, చూస్తారు కదా. అరే ఆడ వస్తుంది మరి, పోరాదా? అవు కదా, కసరం లేదు కదా, కాలు ఆవిడికి పనగడ మీద కట్టిరు కదా. ఫైనల్ అయితే ఆ ఎడ్లు అయితే ఆ ఒడ్డుకి ఏరినాయండి, చూస్తారు కదా. అది ఇంకొకటి ముందర కొద్ది వారుతుంది కదా, అందులోకెళ్ళి పోవాలా కదా. వాడు ఆయన అందులోకెళ్ళి పోతుండే, ఒక ఆయన ఏమో అందులోకెళ్ళి పోతుంది, చూస్తారు కదా. ఓ, ఆయన ఇక్కడ ఉన్నాడండి, ఇక్కడికి వెళ్ళి పోతున్నాడు ఆయన. ఆ ఎడ్లనేమో అటు పంపించేసిండు, కనిపిస్తున్నాయి. ఆయన కూడా దిగిండు. ఆ ఎడ్లు అందులోకెళ్ళి పోతున్నాయి చూడండి. అది ఇక్కడ ఉన్నాయి. ఈ ఆల్రెడీ ఫ్లో దాటింది, ఈ ఫ్లో దాటి ఇక్కడ వర్షం అనేది బాగా ఎక్కువ ఫ్లో ఉంది. ఆయననేమో ఇళ్ళకెళ్ళి వస్తున్నాడు చూడండి, ఇళ్ళకెళ్ళి వస్తున్నాడు. అక్కడ ఆగిపోయినట్లుంది కానీ పోతుంది కదా. మొత్తానికి అయితే పాపం బయటికి వెళ్ళినాయి. అయినా వాటికి ప్రాక్టీస్ ఉన్నట్లున్నది కదా, అలవాటు ఉన్నట్లున్నది కదా. మొత్తానికి అయితే ఎడ్లు బయటికి వెళ్ళినాయండి. వాటికి పాపం అవి ఏంది, బ్యాంబో కర్రలు కట్టేసి ఇక్కడ నుంచి వాగు వచ్చినప్పుడు ఇంత దాటుతాయి ఇక. మామిడి అవి, మామిడికి సంబంధించిన ఎడ్లట అండి అవి. అయినా కూడా దాటుతున్నాడు కదా. అవి ఆయన ఆడినా ఆగు. దమ్ముకు వచ్చినట్లుగా. అరే రే రే. చూస్తారు కానీ దమ్ముకు వచ్చినట్లున్నాయి ఎడ్లు ఇక్కడ ఆయనవి కనిపిస్తున్నాయి. ఇక్కడ ఆయన ఇళ్ళకెళ్ళి వస్తున్నాడు, దాటి ఇట్లా వస్తున్నాడు. అది సంగతి. ఎట్లా పోరా? ఎట్లా పోతే? ఇక్కడికి వెళ్ళి పోతే? తోవ లేదు కదా అక్కడికి వెళ్ళి. మరి ఇటు ఎదురుగా వస్తున్నాయి మళ్ళీ. అరే అరే.
ఏ పాగల్! ఏ సుమార్! గాడవన్ మాచి!
ఇటు ఎదురుగా వస్తున్నాయి. ఇటు రాదు కదా, ఇటు ఎదురుగా వస్తున్నాయి. అటు ఎక్కాలి అది కదా.
బాగా
ఇటు లోతు బాగున్నాయా? మరి గిన్నెలకు వస్తున్నాయి పాపం అవి.
ఏయ్!
వెగటా కలిసి పోతివే.
మొత్తానికి అయితే పాపం అటు ఇటు వస్తే బాగా లోతుందండి. ఇక్కడ ఈ ప్లేస్ అనేది బాగా లోతుంది కదా, ఈ లోతుందంటే ఇక్కడ సైడ్ రావద్దని అవి ఇటే మారుతున్నాయి. కానీ తిరిగి మళ్ళీ అటు మీదకి ఎక్కినాయి కదా ఇక. అటు సైడ్ రోడ్ ఉందేమో. అయితే ఎడ్లు చూస్తున్నాం కానీ ఎడ్లు అయితే పైకి ఎక్కినాయి మొత్తానికి. ఆ గుట్ట ఎక్కాలి ఇక. ఆహా. మీదికి పోతాయి. ఇక మామిడనా? అబ్బా, ఇళ్ళకి తోవ, ఇళ్ళకెళ్ళి పోతాయి. రోడ్డు ఉన్నదా?
తోవ ఉన్నది, ఇప్పుడు మరి దిగినాగా.
ఆహా.
ఉన్నాయి తోవ.
అవునా?
పోవాలి, అట్లా పోవాలి.
మీదికి ఇట్లా పోవాలా? కనిపిస్తుంది. మీ బాగా అయితే క్రాస్ చేసిర్రు. మామడ అనే విలేజ్ ఉంటుంది పైనకి. అటు పైనకి అయితే ఇట్లా ఈ దాటేసింది, ఆల్రెడీ బాగా దాటిర్రు. ఇప్పుడు అందులోకి వెళ్ళి లోపలికి వెళ్ళి ఎడ్ల కసరంకి సంబంధించి తోవ ఉన్నది, అలాగే అటు పోతాను పైకి కదా.